సినీ ఇండస్ట్రీకి చెందినవారు తమ వారసులను వెండి తెరమీదకి పరిచయం చేయడం అనేది మనకు తెలిసిన విషయమే. మంచి యాంకర్గా ఎంతో పేరు గడించిన సుమ తన తనయుడు రోషన్ కనకాల బబుల్గమ్ సినిమా ద్వారా వెండితెర మీదకి పరిచయం అవుతున్నాడు. ఇందులో మానస చౌదరి అనే కొత్త అమ్మాయి హీరోయిన్గా పరిచయం అవుతుంది. ఈ రోజు విడుదలైన ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. ఆది పక్క హైదరాబాద్ అబ్బాయి, పెద్ద డీజేగా అవ్వాలి అనేది అతని గోల్. అయితే ఒక పార్టీలో జాను మానస చౌదరిని చూసి ప్రేమలో పడతాడు. అక్కడ నుండి ఆమెని ఫాలో అవుతూ ఉంటాడు. జాను టర్కీలో ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలని అనుకుంటూ ఉంటుంది. అబ్బాయిలను టాయ్స్లా వాడుకోవాలి అనుకునే రకం. కానీ ఒక పార్టీలో ఆది మ్యూజిక్ విని పరిచయం పెంచుకొని క్రమంగా తాను కూడా ప్రేమలో పడిపోతుంది. ఆ విషయం తన బర్త్డే రోజు చెబుదాం అనుకుంటుండగా ఆ రోజు జరిగిన ఒక సంఘటన వలన జాను ఆదిని తీవ్రంగా అసహించుకుంటుంది. పైగా తనని దారుణంగా అవమానిస్తుంది. దానితో ఆది ఒక నిర్ణయం తీసుకుంటాడు. అది ఎక్కడికి దారితీస్తుంది, చివరికి వీరి ప్రేమ కథ ఎక్కడికి చేరుతుంది అనేది మిగతా కథ. డబ్బున్న అమ్మాయి, మధ్యతరగతి అబ్బాయి, వారి మధ్య ప్రేమ లాంటి కథలతో ఇప్పటికే వందల సినిమాలు చూసాము. ఈ సినిమా కూడా అలానే ఊహించే కథనంతో, రొటీన్ సన్నివేశాలతో ఫస్ట్ హాఫ్ సాగుతుంది. అయితే హీరోయిన్ మానస చౌదరి లుక్స్ పరంగా బాగుండడమే కాకుండా స్క్రీన్పై చాలా హాట్గా కూడా ఉంది. గోవాలో తీసిన ఒక పాట యూత్కి బాగా నచ్చొచ్చు, ఎందుకంటే హద్దుకు మించిన మౌత్ కిస్సులు ఇందులో ఉన్నాయి. ఇలాంటివి ఉండడం వలన ఫ్యామిలీ ప్రేక్షకులు ఈ సినిమాకి దూరం కావచ్చు. ఇంటర్వెల్ ట్విస్ట్ బాగానే ఉంది. అది చూశాక సెకండ్ హాఫ్ ఎలా ఉండబోతుందో అని ఊహించే వారికి సెకండ్ హాఫ్ 10 నిమిషాలు అయ్యేసరికి సినిమా పూర్తిగా అయిపోయినట్లు అనిపిస్తుంది. ఇక అక్కడ నుండి సినిమా సాగుతూ సాగుతూ ఒక చెత్త క్లైమాక్స్తో ముగుస్తుంది. రోషన్ కనకాల నటన బాగానే ఉంది. తనకు తగ్గ పాత్రనే ఎంచుకున్నాడు. ముందే చెప్పినట్లు మానస చౌదరి చాలా హాట్గా ఉంది. నటన కూడా బాగానే ఉంది. రోషన్ కనకాల నాన్నగా చేసిన చైతు జొన్నలగడ్డ బాగానే నవ్వించాడు. మిగతా పాత్రలు ఓకే. శ్రీచరణ్ పాకాల మ్యూజిక్ బాగానే ఉంది. రెండు పాటలు బాగానే ఉన్నాయి స్క్రీన్పై. బీజిఎం మెప్పిస్తుంది. సురేష్ రఘుతు ఫోటోగ్రఫీలో గోవా కొత్తగా కనిపించింది. దర్శకునిగా రవికాంత్ పేరేపుకి సగం మార్కులే పడతాయి. ఎడిటింగ్ ఈ సినిమాకి చాలా మైనస్. సాగదీత సన్నివేశాలు మరీ ఎక్కువయ్యాయి. మొదట్లో కాస్త పర్వాలేదు అని అనిపించే ఈ సినిమా సెకండ్ హాఫ్ నుండి సాగుతూ సాగుతూ ఈ సినిమా పేరు బబుల్ గమ్ని గుర్తుకు తెస్తుంది. సాగి సాగి చివరికి క్లైమాక్స్కి వచ్చేసరికి రుచి లేకుండా పోతుంది. కేవలం యూత్కి మాత్రమే నచ్చే ఈ సినిమాకి నేనిచ్చే రేటింగ్ 2.25 out of 5.